మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కొరకు శాపమై మనను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. మన పట్ల దేవునికి రెండు ఆలోచనలు ఉన్నాయి. చెప్పండి, రెండు ఆలోచనలు ఉన్నాయి. ఒకటి, ఆత్మను గురించిన వాగ్దానం పొందాలి, అంటే మనమందరం పరిశుద్ధాత్మతో నింపబడాలి. ఇది మొదటి విషయం. రెండవది ఏమిటి అంటే అబ్రహాం యొక్క ఆశీర్వాదానికి మనం వారసులం అవ్వాలి. అందుకు యేసు మన కొరకు శాపమై ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించననే మాట మనం చూస్తున్నాం. ఎందుకు ఆయనకు మన కొరకు శాపమయ్యాడు? ఎందుకు మన కొరకు శాపగ్రస్తుడిగా మార్చబడ్డాడు? సిలువలో యేసు ఎందుకు మరణించాడు? మరణించడానికి ఉన్న కారణం ఏమిటంటే రెండు మనకు అనుగ్రహించడానికి. ఒకటి ఆత్మను గురించిన వాగ్దానం, రెండు అబ్రహాము యొక్క ఆశీర్వచనము. ప్రతి ఒక్క వ్యక్తి కూడా అబ్రహాము ఆస్తికి వారసుడు కావాలి, దేవుని కోరిక. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆత్మ చేత నింపబడిన వ్యక్తిగా ఉండాలి, దేవుని కోరిక. ఈ రెండు జరగాలంటే ఏం చేయాలి? మీలో చాలా మంది పరిశుద్ధాత్మతో నింపబడలేదు. గత మీటింగ్ జరిగినప్పుడు చాలా మంది ఆత్మను పొందుకున్నారు. మరి చల్లారిపోయిందో మరలా వెలుగుతుందో నాకు తెలియదు. చల్లారిపోయిందా, అలా మండుతూనే ఉందా? వాక్యం ఏమంటుంది? ఆత్మను గురించిన వాగ్దానం.
మనం పొందాలి. అబ్రహాము యొక్క ఆశీర్వచనమునకు మనము వారసులము కావాలి. అబ్రహాము యొక్క ఆస్తికి మనం వారసులం కావాలి. ఇది దేవుని యొక్క ఏకైక కోరిక. అబ్రహాము ఆస్తికి ఎవరు వారసులు అవుతారు? రోమపత్రిక తీయండి, తొమ్మిదో అధ్యాయం ఆరో వచనము, ఏడో వచనము, ఎనిమిదో వచనము మనం జాగ్రత్తగా చూడగలిగితే కొన్ని ప్రాముఖ్య సంగతులు మనం ఆలోచన చేయబోతున్నాం. ఆరో వచనం, అయితే దేవుని మాట తప్పిపోయినట్టు కాదు, ఇశ్రాయేలు సంబంధులందరూ ఇజ్రాయేలీలు కారు. అబ్రహాము సంతానమైనంత మాత్రాన అందరూ పిల్లలు కాదు. మరి ఎవరు పిల్లలు? కింద ఇస్సాకు వల్లనేది నీ సంతానమని ఎంచబడును వాక్యం అంటుంది. నెంబర్ వన్, అబ్రహాము పిల్లలు ఎవరు అంటే అబ్రహాముకి పుట్టినంత మాత్రాన అందరూ అబ్రహాం పిల్లలు కాదు. అబ్రహాముకి మూడు రకాల సంతానం ఉంది. చెప్పండి, మూడు రకాల సంతానం ఉంది. చెప్పండి, ఎవరు చెప్పగలరా? ఒకటి ఇస్మాయేల్, ఎవరికి పుట్టాడు? హాగరికి పుట్టాడు. అర్థమవుతుందా? ఇస్సాకు ఎవరికి పుట్టాడు? సారాకి పుట్టాడు. కెతూర అనే మరలా ఒక ఆవిడ చేసుకున్నాడు, మరలా ఆరుగురు పుట్టారు. ఈ ముగ్గురులో అబ్రహాము ఆస్తికి ఎవరు వారసులు? ఇస్సాకు మాత్రమే. ఇస్మాయేలు కూడా కుమారుడే, కెతూరాకి పుట్టిన వారు కూడా కుమారులే. అబ్రహాము విత్తనం వారిలో ఉంది. అయినప్పటికీ ప్రభు అన్నాడు, అందరూ అబ్రహాం పిల్లలు కాదు. ఈరోజు చాలా మంది క్రైస్తవులని పేరు మాత్రం ఉంది, కానీ అందరూ క్రైస్తవులు కాదు. నేను దేవుని కుమారుణ్ణి అని చెప్పుకుంటున్నాం, దేవుడు నా తండ్రి అని చెప్పుకుంటున్నాం. అయినంత మాత్రాన అందరికీ దేవుడు తండ్రి కాదు. ఎప్పుడు మనకి తండ్రి అవుతాడు ఆయన? ఎప్పుడు మనం ఆయన కుమారులు అవుతాం? అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తారో, ఎవరైతే యేసుక్రీస్తు సొంత రక్షకునిగా అంగీకరిస్తారో, యేసుక్రీస్తు ద్వారా తండ్రికి మనం కుమారులు అవుతున్నాం. అంటే యేసుక్రీస్తు లేకపోతే ఎవరు దేవునికి కుమారులు కుమార్తెలు కాలేరు. రోడ్డు మీద నేను వెళ్తున్నానండి, ఎవరో ఒక చిన్న బాబు వచ్చి డాడీ అని పిలిచాడు. నేను డాడీ అయిపోతానా? Daddy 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 please daddy please daddy daddy అంటే ఎవడరా నువ్వు అంటాను నేను. Daddy I love you daddy పనిచేయదు. నాకు డాడీ ఎప్పుడవుతాడు? నేను కనుండాలి, నాకు ఆయనకి సంబంధం ఉంది, దాన్ని రక్త సంబంధం అంటారు. దేవునికి మనకి ఎలా సంబంధం వచ్చింది తెలుసా? యేసు రక్తము చేత మనం ఆయన కుమారులం అయ్యాం. యేసు రక్తం అనే బంధము మనల్ని ఆయన కుమారులుగా చేసింది. ఈరోజు చాలా మంది మేము కూడా దేవుని సంతానమే, మేము కూడా దేవుని కుమారులమే. గుర్తుపెట్టుకోండి, అందరూ దేవుని పిల్లలు కాదు, అందరూ దేవుని కుమారులు కారు. తండ్రి అని పిలిచినంత మాత్రమే మన తండ్రి అయిపోడు.
అర్థమవుతుందా? నేను మీ కుమారుణ్ణి తండ్రి అన్నంత మాత్రం మనమైనా కుమారులం అయిపోయాం. ఎలా కుమారులు అవుతున్నాం? ఎప్పుడు కుమారులు అవుతున్నాం? ఒక వ్యక్తి కుమారుడు కుమార్తెగా ఎప్పుడు పిలువబడతాడు అంటే బైబిల్ అంటుంది, నెంబర్ వన్, ఎవరైతే యేసు రక్తముతో కడగబడతారో ఆ రక్తము చేత రక్తము వలన దేవుని పిల్లలుగా మార్చబడుతున్నాము. అంటే రక్తము లేకుండా దేవుని పిల్లలు ఎవరు కాలేరు. మేము దేవుని కుమారులు అనడానికి కుదరదు. యేసు రక్తాన్ని ఆశ్రయించాలి. యేసు రక్తంతో నువ్వు కడగబడాలి. యేసు రక్తం చేత పరిశుద్ధపరచబడాలి. యేసు రక్తం చేత పవిత్రపరచబడాలి. ఎందుకు అంటే రక్తము అనేది, అందుకే బైబిల్ అంటుంది, మనకు స్పష్టంగా అంటుంది, యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని కుమారులమయ్యామనే మాట చూస్తున్నాం మనం. మీకును మాకును సమాధాన అడ్డుబండ తొలగించాడు అనే మాట మనం చూస్తున్నాం. యేసు రక్తం ఏం చేసింది? సమాధానపరుస్తుంది. యేసు రక్తం ఏం చేస్తుంది? పవిత్రపరుస్తుంది. యేసు రక్తం ఏం చేస్తుంది? నీతిమంతులుగా తీరుస్తుంది. ఇలాంటి యేసు రక్తం చేస్తుంది కార్యాలు. అందుకే యోహాను సువార్త తీయండి ఒకటో అధ్యాయం, యోహాను సువార్త ఒకటో అధ్యాయం, అందులో కొన్ని వాక్యాలు మనం పరిశీలన చేద్దాం మనం అందరం కలిసి. ఏమిటవి ఆలోచన చేద్దాం. ఒకటో అధ్యాయం పన్నెండో వచనం, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, వారందరికీ ఎవరి గురించి మాట చెప్పబడింది? యేసుక్రీస్తు గురించి. పైనేమన్నాడు? పైనేమన్నాడు? తన స్వకీయ వద్దకు వచ్చాను, సొంత వారి దగ్గరికి వచ్చాడు, వారు ఆయనను అంగీకరింపలేదు. చాలా మంది సోదరులు ఎక్కడ ఆగిపోయారంటే, యేసుక్రీస్తు వచ్చింది యూదుల కోసమే, మన కోసం కాదు. ఆయన యూదుల కోసం వచ్చాడు, వచ్చింది యూదుల కోసమే, కానీ యూదులు ఆయనను అంగీకరింపలేదు. ఇప్పుడు దేవుడు ఏం చేశారంటే, తన్ను ఎవరైతే అంగీకరిస్తారో వారందరూ దేవుని పిల్లలు అవడానికి ఆయన అధికారం అనుగ్రహించెను. చాలా మంది సోదరులు అంటారు, యేసు వచ్చింది ముస్లిం, యేసు వచ్చింది యూదుల కొరకు, మన కోసం కాదు, వచ్చింది యూదుల కొరకే. కానీ వారు ఆయనను ఏం చేయలేదు, అంగీకరింపలేదు. అందుకే కింద పన్నెండు వచనంలో తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ, వారందరికీ అబ్రాహాము సంతానం మాత్రం అందరూ అబ్రహాం పిల్లలు కారు. ఎవరు అబ్రహాం పిల్లలు? ఇస్సాకు పుట్టిన వారు. అలాగే అందరూ క్రైస్తవులు కాదు, అందరూ దేవుని పిల్లలు కారు. విన్నారా? యేసుక్రీస్తును అంగీకరించిన వాడే యేసుక్రీస్తు ద్వారా దేవునికి కుమారుడిగా మార్చబడుతున్నాడు. యేసుక్రీస్తు లేకపోతే, యేసుక్రీస్తు రాకపోతే, యేసు రక్తము సిందించకపోతే, యేసుక్రీస్తు మన కొరకు మరణించకపోతే మనము దేవుని పిల్లగా తీర్చబడలేము. ఎవరు దేవుని పిల్లలు అవుతున్నారు? యేసుక్రీస్తు ద్వారా. అందుకే పన్నెండవ వచనం చూడండి, యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం, తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ దేవుని పిల్లలు అవడానికి ఆయన అధికారం అనుగ్రహించెను. తీయండి రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం, రోమ ఎనిమిది పద్నాలుగు. దేవుని ఆత్మ చేత ఎంతమంది నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులవుతారు. దేవుని కుమారులు ఎప్పుడు అవుతున్నాం? దేవుని ఆత్మ చేత ఎవరు నడిపించబడతారో వారేనా లేక అందరూనా? అంటే ఎవరు దేవుని పిల్లలు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు చెప్పండి. ఇక్కడ ఆత్మ చేత ఎవరైతే నడిపించబడుతున్నారో వారే దేవుని పిల్లలు. మరి ఆత్మ నడిపించబడేవారు ఏరు ఇప్పుడు? అంత మనసుతోనే. ఇక్కడ ఏమనిపిస్తే అది చేసేయడం కదా. ఏం ఆలోచన వస్తే అది చేసేయడం. ముందు దేవుని పిల్ల ఒక వ్యక్తి మార్చబడాలి అంటే గనక యేసుక్రీస్తు ద్వారా, రెండు ఆత్మ చేత నడిపించబడ్డం చేత దేవుని పిల్లగా మార్చబడుతున్నాము, దేవుని కుమారులుగా మార్చబడుతున్నాం. అంతవరకు మన దేవుని కుమారులము కుమార్తెలము కాదు. మూడవది, పరిశుద్ధాత్మతో జన్మించడం ద్వారా దేవుని పిల్లగా మార్చబడుతున్నాము. ఆత్మ ద్వారా జన్మించిన ప్రతి వాడు ఆత్మ సంబంధి అయి ఉన్నాడు, దేవుని పిల్లగా మార్చబడుతున్నాము. రెండు విషయాలు చెప్పాను ఈ మధ్యాహ్నం మీకు నేను. ఒకటి, దేవుని యొక్క హృదయంలో ఉన్న ఆశ ఏమిటంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆత్మను గురించిన వాగ్దానం పొందుకోవాలి. రెండు, అబ్రాహాము యొక్క దీవెనకు మనం వారసులము కావాలి. ఎలా అవుతాం? అబ్రాహాము యొక్క ఆస్తికి ఒక వ్యక్తి వారసుడు అవ్వాలంటే ఇస్సాకు పుట్టిన వాడై ఉండాలి. వాగ్దాన పుత్రుడే వాగ్దాన దేశములోనికి వెళ్ళడానికి యోగ్యుడు. పాత నిబంధనలు రెండు వాగ్దానాలు చేయబడ్డాయి. మొత్తం పాత నిబంధన అంతా కూడా ఈ రెండింటి మీద బేస్ అయి ఉంది. మొత్తం అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి కదా. పాత నిబంధన ముప్పై తొమ్మిది పుస్తకాలు కదా. ఈ ముప్పై తొమ్మిది పుస్తకాలు మిక్సీలో వేసి జ్యూస్ చేసామనుకోండి, రెండు గ్లాసుల్లో పెట్టొచ్చు అన్నమాట. ఒక గ్లాస్ పేరు ఏంటంటే వాగ్దాన సంతానం, ఒక గ్లాస్ పేరు ఏంటంటే వాగ్దాన దేశం. అంటే అబ్రాహాముకు దేవుడు వాగ్దానం చేశాడు ఏంటంటే, నేను నీకు ఒక సంతానం ఇవ్వబోతున్నాను, ఆ సంతానము ద్వారా భూలోకమంతా దీవించబడబోతుంది. వాగ్దాన కుమారుడు గురించిన వాగ్దానం. దేవుడు మాట ఇచ్చాడు, కుమారుని ఇవ్వబోతున్నాను, ఈ కుమారుని ద్వారా భూలోకాన్ని దీవించబోతున్నాను, నేను మొత్తం భూలోకాన్ని దీవించబోతున్నాను, నీకు కుమారుని ఇవ్వబోతున్నాను. దీనే వాగ్దాన సంతానము. ఇప్పుడు ఇస్మాయేలుకి ఏమైనా వాగ్దానం ఉందా? చాలా సమయాలు మన సందర్భాలు దేవుడిచ్చిన వాగ్దానం కోసం కనిపెట్టకుండా మన శరీరాన్ని అనుసరించి ఎవడో మాట విని ఎవరో మాట విని దేవుని వాగ్దానం ఆలస్యమైనప్పుడు కనిపెట్టకుండా ఎవరి మాటను మనం విన్నామంటే ఇస్మాయిల్ లాంటి వారిని కనవలసి వస్తుంది. దాని ఫలితం చెప్పను మీకు నేను. ఆది కాండం తీయండి, మంచి మాట చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. పదహారో అధ్యాయము చివరి వచనం చదవండి. పదహారో వచనం, హాగరు అబ్రహామునకు ఇస్మాయిల్ కన్నప్పుడు అబ్రహా అబ్రహాము ఎనభది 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 ఆరు ఎనభది కాదు ఎనభది ఆరు ఏండ్ల వాడు, ఎనభై ఆరు సంవత్సరాలు. నా ఒక మాట అడుగుతున్నాను, నాకు ఆన్సర్ ఇవ్వండి. ఇస్మాయిల్ పుట్టినాడు అబ్రహాముకి ఎన్ని సంవత్సరాలు? ఎనభై ఆరు. సారా మాట విని హాగరుతో వెళ్ళి, ఏ నీ విత్తనమే కదా, ఏ ఏమైతే ఏంది, నాకు ఎలాగ పిల్ల పుడతలేదు, ఆగరుతో వెళ్ళు, ఆగరు మన కోసం బిడ్డను కంటుంది, ఆ బిడ్డను మనం పెంచుకోవచ్చులే అని భార్య మాట విని వెళ్ళి హాగరుతో వెళ్ళి ఇస్మాయేల్ని కన్నాడు. అతనికి అప్పుడు ఎనభై ఆరు సంవత్సరాలు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పదిహేడవ అధ్యాయం మొదటి వచనం చదవండి. మొదటి వచనం, అబ్రాహాముకి తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు
యెహోవా అతనికి ప్రత్యక్షమై
ఎప్పుడు ప్రత్యక్షమయ్యాడు? ఇస్మాయేల్ కన్నప్పుడు ఎంత అంటే ఎన్నాళ్ళు దేవుడు మాట్లాడలేదు? ఎనభై ఆరు, తొంభై తొమ్మిది, పదమూడు సంవత్సరాలు. దేవుడిచ్చిన వాగ్దానం కోసం కనిపెట్టుకొనక, గుర్తుపెట్టుకోండి, దేవుడు చాలాసార్లు వాగ్దానం చేస్తే ఆ వాగ్దానం మనమే ఆలస్యం చేసుకుంటున్నాం. మనం, దేవుడు కాదు, మనమే ఆలస్యం చేసుకుంటున్నాం. శరీరానికి అవకాశం ఇస్తున్నాం. ఎవడో మాట వింటాం, ఎవడో వస్తాడు, ఒకడు వచ్చి నీ పుల్ల పెడతాడు, నీ చెవులో పెడతాడు, ఏ అలక్కాది చేస్తే బాగుంటది, ఆ దేవుడు చేతం చేస్తాడు అంటాడు, కానీ దేవుడు చేస్తాడేంటి, మనమే ఏదో చెయ్యాలి, అడుగు పెట్టాలి, ఏదో చెయ్యాలి. మధ్యలో దూరతాడు వచ్చి ఇస్మాయిల్ని కనాలి, ఇంట్లో గొడవలు స్టార్ట్ అవుతాయి. షారాకి హాగరికి మళ్ళీ గొడవలు స్టార్ట్ అవుతాయి. ఈ తలకాయ పోటీ బాధపడలేక ఆగరిని పంపించేస్తాడు. మళ్ళీ ఆగరు మళ్ళీ వెనక్కి వస్తుంది. ఆ తర్వాత పదమూడు సంవత్సరాలు దేవునితో అబ్రహాముకు కనెక్షన్ కట్ అయిపోయింది. పదమూడు సంవత్సరాలు దేవుడు మాట్లాడలేదు. మన జీవితంలో చాలా సందర్భాలు గుర్తుపెట్టుకోండి. దేవునికి వాగ్దానం చేశాడా? కనిపెట్టు, ఎదురుచూడు, వెయిట్ చేయి, ప్రార్థించు, ఓపిక కలిగి ఉండు. వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు తప్పక చేస్తాడు, చేస్తాడంతే. కానీ మధ్యలో సారలంటలు వస్తారు. ఏ ఎప్పుడు చేస్తాడు, ఇప్పటికే వయసు మీరిపోయి అన్నీ అయిపోయినాయి, ఎప్పుడు చేస్తాడు? ఏం కాదు, ఏం కాదు, చేసేసుకుంది దేవుని చిత్తమేది, దేవుని సంకల్పం, దేవుని ఏర్పాటు ఇది, ఏం కాదు. ఆ సమయంలోనే మనం ఏం చేస్తుంటామంటే ఇస్మాయేలు అనే శరీర సంబంధమైన సంతానానికి మనం అవకాశం ఇస్తున్నాం. ఆ తద్వారా ఏమవుతుంది తెలుసా? పదమూడు సంవత్సరాలు దేవునికి మనకు సంబంధం, పదమూడు సంవత్సరాలు. చిల సందర్భాలు చూడండి, దేవునికి మనకు సంబంధం తెగిపోయినట్టు కనిపిస్తుంది. ఎంత ప్రార్థన చేసినా ఆన్సర్ రాదు, ఎంత వెతికినా దేవుడు కనపడ్డు, ఎంత విజ్ఞాపన చేసినా దేవుని సన్నిధి మనం అనుభవించలేం. ఎంత కన్నీరు కార్చినా, ఎంత ప్రార్థించినా, ఎంత విజ్ఞాపన చేసినా, ఎంత దుఃఖపడినా, ఎంత చేసినా సరే, ఎందుకంటే దేవుడు చేస్తానన్న కార్యం మధ్యలో నువ్వు శరీరానికి అవకాశం ఇచ్చావు. దేవుని ఆత్మ చేత నడిపించబడవలసిన సమయంలో నువ్వు శరీరానికి వేరొక మనిషి మాటకు నువ్వు అవకాశం ఇచ్చావు. దేవుడు పక్క తప్పుకుంటాడు, దేవుడు సైలెంట్ అయిపోతాడు. పదమూడు సంవత్సరాలు. ఇప్పుడు చెప్పండి, హాగరు కనిన ఇస్మాయేలు వాగ్దాన పుత్రుడా, స్థిరమైన పుత్రుడా? శరీర సంబంధమైన పుత్రుడు. దేవుడని వాగ్దానం చేశాడా నీకు ఇస్మాయేల్ని ఇస్తానని? ఇస్మాయేలు ద్వారా దీవిస్తానని చెప్పాడా? ఇస్మాయేలు పుట్టక ముందు సంగతి చెబుతున్నాను నేను. పుట్టిన తర్వాత దేవుడు దీవించాడు, ఓకే, పుట్టక ముందు. కానీ ఇస్సాకు గురించి వాగ్దానం ఉంది. ఒక మాట చెప్తాను, బ్యూటిఫుల్ మాట, ఇప్పుడు మర్చిపోకండి. ఇస్సాకుకు పుట్టిన వారు వాగ్దాన పుత్రులు.
ఇస్సాకు ఎవరు? వాగ్దాన పుత్రుడు. గనుక ఇస్సాకు పుట్టిన వారు ఏమవుతారు? ఇప్పుడు వాగ్దాన పుత్రులు అవుతున్నారు. వాగ్దాన పుత్రులకే వాగ్దాన దేశము వాగ్దానము చేయబడింది. వాగ్దాన దేశం అందరికా? అబ్రహాముతో అన్నాడు, నీ సంతానమునకు ఈ భూమిని ఇస్తాను. ఈ వాగ్దానం ఎవరికి? ఆగరు కనిన ఇస్మాయేలుకా, కేతూరు కనిన పిల్లలకా, లేక ఇస్సాకు పుట్టిన పిల్లలకా?
ఇస్సాకు పుట్టిన పిల్లలకండి.
Very good. ఇస్సాకు ఎవరు పుట్టారు? యాకోబుకి ఎంతమంది పుట్టారు? పన్నెండు మంది. పన్నెండు మంది ఏమని పిలువబడ్డారు? ఇజ్రాయేలీలు. ఇస్రాయేలీలే కానాన్లో ప్రవేశించారు, ఇస్మాయేలీలు కాదు. ఇప్పుడు ఒక మాట చెప్తున్నాను నేను మీకు. అబ్రహాముకు ఇస్సాకు పుట్టాడు, వాగ్దాన పుత్రుడు. వాగ్దానము చేయబడిన సంతానముకు పుట్టిన వారే వాగ్దాన పుత్రులు. వాగ్దాన పుత్రులకే వాగ్దాన దేశం. ఇప్పుడు చెప్పండి, వాగ్దాన దేశం ఎవరికి? వాగ్దాన పుత్రులకే. Very good. వాగ్దాన పుత్రుడు ఎవరు అంటే ఇస్సాకు పుట్టినవాడు మాత్రమే వాగ్దాన పుత్రుడు, వాగ్దాన పుత్రులకు మాత్రమే వాగ్దాన దేశం, అందరికి కాదు. ఇప్పుడు చిన్న లాజిక్ చెప్తాను వినండి. కొత్త నిబంధనలో కూడా ఒకటి వాగ్దానం చేయబడింది మనకి. చెప్పండి, అబ్రహాముకేమో కుమారుడు గురించిన వాగ్దానం చేయబడింది, మనకు ఆత్మను గురించిన వాగ్దానం ఉంది. నేను వెళ్ళిన తర్వాత ఒక ఆదరణకర్త వస్తాడు, మీతో ఉంటాడు, మీకు బోధిస్తాడు, మిమ్మల్ని నడిపిస్తాడు, మీకు సహాయం చేస్తాడు. ఇస్సాకు పుట్టినవాడు వాగ్దాన పుత్రుడు. ఈ వాగ్దాన పుత్రులకే వాగ్దాన దేశం వాగ్దానం చేయబడింది. వారే వాగ్దాన దేశంలో ప్రవేశించగలిగారు. ఇప్పుడు వాగ్దానపు చేయబడిన ఆత్మ ఉంది కదా కొత్త నిబంధనలో, అక్కడేమో వాగ్దానం చేయబడిన కుమారుకు పుట్టాలి, ఇక్కడేమో వాగ్దానం చేయబడిన ఆత్మకు జన్మించాలి. అదే తిరిగి జన్మించడం. ఇప్పుడు చెప్పండి, పాత నిబంధనలో వాగ్దాన దేశం ఎవరికి? వాగ్దాన పుత్రులకు. వాగ్దాన పుత్రుడు ఎవరు? ఇస్సాకు. ఇస్సాకు పుట్టిన వారు ఎవరు? వాగ్దాన పుత్రులు. వాగ్దాన పుత్రులకు ఏ వాగ్దానం చేయబడింది? వాగ్దాన దేశము వాగ్దానం చేయబడింది. వారే వాగ్దాన దేశంలో ప్రవేశించగలిగారు. ఇప్పుడు కొత్త నిబంధనలో పరిశుద్ధాత్ముడు మనకు వాగ్దానం చేయబడ్డాడు. ఇస్సాకు అబ్రహాముకి ఏం వాగ్దానం చేయబడ్డాడు? కుమారుడు, వాగ్దాన పుత్రుడు. కొత్త నిబంధనలు ఏం వాగ్దానం చేయబడింది మనకి? వాగ్దానపు ఆత్మ. అక్కడ వాగ్దాన కుమారుడికి పుట్టాలి, ఇక్కడ వాగ్దానపు ఆత్మకు పుట్టాలి. అక్కడ ఇస్సాకు పుట్టిన వారికి వాగ్దాన దేశం, ఇక్కడ ఆత్మకు పుట్టిన వారికి పరలోకం. అబ్రాహాము కుమారుడు ఎవరు? ఇస్సాకు. ఇస్సాకు ఎవరు? వాగ్దాన పుత్రుడు. అర్థమైందా? ఈ వాగ్దాన పుత్రుడికి పుట్టిన వారెవరు? వాగ్దాన కుమారులు. ఈ వాగ్దాన కుమారులకు ఏం వాగ్దానం చేయబడింది? వాగ్దాన దేశము వాగ్దానం చేయబడింది. వారే వాగ్దాన దేశంలోనికి ప్రవేశించగలిగారు. వారు మాత్రమే. అందరూ వారేనా?
వారు మాత్రమే. ఇప్పుడు ఏశావుకు సంతానం ఉంది, ఇస్మాయేలుకు సంతానం ఉంది, కెతురాకు పుట్టిన ఆరుగురు కూడా ఏముంది. కానీ వీళ్ళు ఎవరైనా వెళ్ళారు వాగ్దాన దేశానికి? నో. ఇప్పుడు ఒక మాట చెప్తాను, అందరికీ పరలోకం కాదు. అందుకే యేసయ్య అంటాడు బ్యూటిఫుల్ మాట, లూకా సువార్త పదమూడో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగులో యేసుక్రీస్తు వారు ఒక మంచి మాట చెబుతాడు అక్కడ. ఏంటంటే, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు గాని వారి వల్ల కాదట. అనేకులు ప్రవేశింప చూతురు, అనేకులు ఎంటర్ అవ్వడానికి ఇష్టపడతారు. అబ్రాహాం పిల్లలైన మాత్రం అందరూ అబ్రాహాం పిల్లలు కారు. ఇస్సాకు పుట్టిన వారే అబ్రాహాం పిల్లల్ని ఎంచబడుదురు. ఎవరు అబ్రాహాం పిల్లలు? ఇస్సాకు పుట్టిన వారు. ఎందుకు? ఇస్సాకు వాగ్దాన పుత్రుడు. ఇప్పుడు వాగ్దాన పుత్రుడికి పుట్టిన వారికి వాగ్దాన దేశము వాగ్దానం చేయబడింది. మీరు పాలు తేనె ప్రవహించే దేశాన్ని మిమ్మల్ని తీసుకుని వెళ్తాను, నా బాహుబలము చేత నేను మిమ్మల్ని విడిపిస్తాను, ఆ దేశములకు మిమ్మల్ని తీసుకువెళ్తాననే వాగ్దానము వాగ్దాన పుత్రులకి ఇవ్వబడింది, అందరికీ కాదు. ఇప్పుడు కొత్త నిబంధనలో మనకు ఒక వాగ్దానం ఉన్నది. ఏమిటా వాగ్దానము అంటే వాగ్దానము చేయబడిన ఆత్మ. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై తొమ్మిదో వచనం మీరు చూడగలిగితే, అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం నాలుగో వచనం, అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం, ఇవన్నీ మీరు చూడగలిగితే ఆత్మను గురించిన వాగ్దానం మనకి ఇవ్వబడింది. అక్కడ ఎవరికి పుట్టాలి? ఇస్సాకుకు. ఇక్కడ ఎవరికి పుట్టాలి? ఆత్మకు. అర్థమైందా? ఇద్దరు వాగ్దానము సంబంధులే. ఆయన వాగ్దాన సంతానము, ఇది వాగ్దానపు ఆత్మ. వాగ్దాన సంతానాన్ని పుట్టినవారు వాగ్దాన పుత్రులు, వాగ్దానపు ఆత్మకు పుట్టినవారు వాగ్దాన వాగ్దాన ఆత్మకు పుట్టినవారు ఆత్మ సంబంధులు. అక్కడ కనాను వారు వెళ్తారు, ఇక్కడ పరలోకం వీళ్ళు వెళ్తారు. ఆత్మకు జన్మించడం అంటే ఏమిటి? ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పదిహేను వచనం. ఆ ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తులాగా ఉండాలంటే మనము అన్ని విషయములలో ఎదుగుదుము.
ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయములలో
కొంతమంది కొన్నిట్లు ఎదుగుతారు. మనకి ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్న ఒక అబ్బాయి ఉన్నాడు అనుకుందాం. ఎంత వయసు?
ఇరవై
ఇరవై ఐదు సంవత్సరాలు అంటే ఇరవై ఐదు వయసుకు తగ్గట్టుగా ఉండాలి కదా. రెండు అడుగులు పొడవు ఉన్నాడు, రెండు అడుగులు మాత్రమే ఎదిగాడు అనుకోండి. వయసు ఎంత? తండ్రి తల్లిదండ్రులకి ఎంత బాధ ఉంటుంది? ఏంటి ఎదగట్లేదు, ఏంటి ఎదగట్లేదు, ఏంటి ఎదగట్లేదు, ఏంటి ఎదగట్లేదు, ఏంటి ఎదగట్లేదు, ఏంటి ఎదగట్లేదు. ఎదిగాడు, కానీ చిన్నపిల్ల ప్రవర్తిస్తున్నాడు. ఇరవై ఐదేళ్ల వయసులో పాలపేక నోట్లో పెట్టడం చీకుతున్నాడు. ఎలాగుంటుంది? శరీరం ఎదిగింది కానీ మనసు ఎదగలేదు. మనసు ఎదిగింది కానీ శరీరం ఎదగలేదు. ఒక కన్న తల్లిదండ్రులకి ఇంత బాధ ఉంటే, మన కోసం రక్తం చిందించి ప్రాణం పెట్టిన దేవునికి నువ్వు అన్ని విషయాలలో ఎదక్కపోతే ఎంత బాధ ఉంటుందో ఆలోచించండి. అందుకే పౌలు అంటాడు, గలతీ పత్రిక తీయండి, గలతీ పత్రిక నాలుగో అధ్యాయము, గలతీ పత్రిక పంతొమ్మిదో వచనం. నా పిల్లలారా, క్రీస్తు స్వారూప్యం మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై నాకు మరలా ప్రసవ వేదన కలుగుచున్నది. ఒక వ్యక్తిని క్రీస్తులోకి తీసుకురావడం ప్రసవ వేదన బాధ ఉంటుంది దేవుని సేవకునికి. ప్రసవ వేదన పడాలి. ఒక వ్యక్తి సాతాను చేతుల నుంచి విడిపించబడ్డానికి, విడిపించబడి దేవుని రాజ్యంలోకి తీసుకురావడానికి. ఇది పాస్టర్ అంటే మీకు జోక్గా ఉంది చాలా మందికి. పాస్టర్ గారు పా కొంతమందికి చాలా ఎటకారంగా మాట్లాడతారు. పాస్టర్ గారు అంటారు, పాస్టర్ గారు అంటారు. ఆయనకేం పని, శుభ్రంగా తినేసి తిరుగుతాడు, మేము మేము దశమగలుగుతాం తింటుంటాడు, ఇలా ఉంటాయి. మేం చేసే పనిని ఒక్కసారి వారం రోజులు మాతో ఉండండి. ఒక ఒక అబ్బాయి అలాగే, ఏంటి పెద్ద గొప్ప అన్న, శుభ్రంగా మీరు ఎప్పుడు కారులో ఉంటారు, ఏసీ రూమ్లో ఎన్ని రకాలు వడ్డిస్తారు, అయ్యగారు అయ్యగారు అంటారు, మీకేంటన్నా? అచ్చా అలాగా, దాన్ని నాతో రా వారం రోజులు రా అన్నాను. వచ్చాడు అయ్యగారు. అన్నీ ఉన్నా నా నేను ఫాస్టింగ్, నేను చెప్పాను, నేను తింటే నువ్వు తినాలి, నేను తినకపోతే నువ్వు తినకూడదని చెప్పాను నన్ను ముందే ఒప్పందం అన్నమాట. నేను మేలుగా ఉంటే, నేను నిద్రపోతే, నేను డ్రైవ్ చేస్తే పక్కన కూర్చోవాలి, అర్థమైందా అన్నాను. ఏముందన్నా, A C room, five star hotel, car, super, ఆ లైఫ్ ఎవరికి వస్తుందన్నా? సరేదా. అయ్యగారు వచ్చాడు. కరెక్ట్గా మీటింగ్స్ ఏంటి తెలుసా అప్పుడు టైంలో ఎలా ఉండే అంటే మీటింగ్స్ అంటే, ఒక మీటింగు ఎక్కడో కర్ణాటకలో ఉంటే ఒక మీటింగ్ ఏమో పలాసలో ఉండేది. ఈ మూల ఆ మూల. ఒక పూట వాక్యం చెప్పేసి పన్నెండు గంటలు కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళడం. ఇక్కడ ఉపవాసం ఉండి వాక్యం చెప్పి భోంచేయండి అయ్యగారు అంటే, లేదమ్మా నాకు మీటింగ్ ఉంది, ఉపవాసం ఉంటే కానీ పని అవదని చెప్పి మీటింగ్ ముగించుకుని కాఫీ తాగేసి పన్నెండు గంటలు కారు డ్రైవ్ చేసుకుని అక్కడికి వెళ్ళి తెల్లారి పదిన్నరకి వెళ్ళి అయింది, ముఖం కడుక్కుని మళ్ళా టీ తాగి స్టేజ్ మీదకి వచ్చేటప్పటికి అన్నాడు, అన్న ఆకలేస్తుంది. నేనేం చెప్పాను నీకు, నేను నీకేం చెప్పాను? మళ్ళీ మూడు రోజులు ఉపవాసం, ప్రజలు రక్షింపబడాలి, ప్రజలు రక్షింపబడాలి, ప్రజలు రక్షింపబడాలి. అనేక మంది బాప్తిసాలు ఇచ్చి అక్కడి నుంచి అయిపోగానే నైట్ నైట్ అర్ధరాత్రి మీటింగ్ అవ్వగానే అందరికీ చేయి నుంచి ప్రార్థన చేసేటప్పటికి రెండు మూడు అయింది తెల్లారి. మరలా కారు పట్టుకుని కూర్చో అన్న, నిద్ర వచ్చేస్తుంది, ఏ నా పక్కన కూర్చోవాలి నువ్వు. అక్కడి నుంచి మరలా కారు వేసుకుని విశాఖపట్నం వచ్చి అక్కడ ఒక చోట వాక్యం చెప్పి మళ్ళా రాత్రి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ మూడు రోజులు వాక్యం చెప్పి ఉపవాసంతో అన్నాడు, అన్నయ్య నా ఫోన్ వచ్చింది వెళ్ళిపోతాను. దేవుని సేవకులు అంటే ఎలా ఎటకారంగా ఉందా మీకు, వేళకోళంగా ఉందా?
మీకు ముందు మేము ఇలా కనబడతాం, కానీ దాని వెనకాల ఎంత కన్నీరు కారుస్తామో, మీ ఆత్మల కొరకు ఎంత దుఃఖిస్తామో, మీరు రక్షింపబడ్డానికి ఎంత ప్రయత్నాలు చేస్తామో, ఎంత ఓర్చుకుంటామో, ఎంత సహిస్తామో, ఎంత ఆకలితో ఉంటామో, ఎంత దప్పికతో ఉంటామో. నిజమైన దైవజనుడు తన కష్టాన్ని ఎప్పుడు సంఘంతో చెప్పడు, విశ్వాసంతో కూడా చెప్పడు. పస్తులుంటాడు కానీ ప్రభువుని అడుగుతాడు కానీ దైవజనుడు అడగడు. అలా చేయబట్టే కనీసం మీరు ఈరోజు రక్షింపబడి ఇక్కడ పరలోకానికి యోగ్యులుగా ఎంచబడి ఇక్కడ కూర్చుని దేవుని వాక్యం వింటున్నారు. దీని వెనకాల ఎంత శ్రమ ఉంటుంది, ఎంత కన్నీరు ఉంటుంది, ఎంత దుఃఖం ఉంటుంది, ఎంత ఏడుపు ఉంటుంది, ఎంత ప్రార్థన ఉంటుంది. ప్రసవ, దాన్ని పౌలు అంటాడు ప్రసవ వేదన అన్నాడు. అంటే ఒక స్త్రీ ఒక బిడ్డను కనడానికి, లోపల ఉన్న బిడ్డను బయటికి తీసుకురావడానికి ఒక స్త్రీ ఎంత ప్రసవ వేదన పడుతుందో, ఒక బిడ్డ కన్నా ప్రసవ వేదన పడుతుంది కదా, ఇంతమందిని కన్న సేవకునికి ఇంకెంత ప్రసవ వేదన ఆలోచించండి. ఒక వ్యక్తి ఒక బిడ్డను కనడానికి నొప్పులకి తట్టుకోలేదు కదా స్త్రీ. నిజంగా వారిని నేను గౌరవిస్తున్నాను స్త్రీని, ఎందుకంటే వారి వారి ప్రసవ వేదన మరొక పునర్జన్మ లాంటిది. గుడ్. దైవజనుడు ఒక పది మందిని, ఒక యాభై మందిని, ఒక వంద మందిని, ఒక రెండు వందల మందిని ఈరోజు దేవుని కొరకు గెలిచాడు, లోకములోంచి క్రీస్తులోకి తీసుకొచ్చాడంటే రెండు వందల మందిని అతను కని ఉండాలి. ప్రసవ వేదనతో ఎంత బాధ ఉంటుందో ఆలోచించండి. దైవజనులు సులకనగా చూడకండి, చీప్గా చూడకండి, అగౌరవంగా మాట్లాడకండి, దేవుని సేవకుల్ని ఏదో మాట్లాడకండి. ఎందుకంటే ప్రసవ వేదన పడాలి. ఈరోజు మీరు ఇక్కడ ఉన్నారంటే మీ సేవకుడు, దైవజనుడు, దైవజనురాలు ప్రసవ వేదనతో కన్నీరు కార్చి ఉపవాసాలతో ప్రార్థించి ప్రసవ వేదన చేత మిమ్మల్ని వారు కన్నారు. అందుకే పౌలు అంటాడు, ప్రసవ వేదనతో నేను మిమ్మల్ని కన్నాను. కానీ బాధ ఏంటంటే మీరు నా పిల్లలే, కానీ క్రీస్తు సారూప్యం ఇంకా మీ యందు ఏర్పడలేదు. క్రీస్తు పోలికలోనికి మీరు ఇంకా రాలేదు. దాని అర్థం చెప్తాను వినండి. కనడం ఒక ఎత్తు అయితే వారిని పెంచడం మరొక ఎత్తు. కనడం పెద్ద విషయం కాదనుకుంటాను నేను, కానీ పుట్టిన తర్వాత ఆ బిడ్డకు ప్రతీది చూడాలి, ప్రతీది చెయ్యాలి. ఏడుస్తే ఎత్తుకోవాలి, పాలు ఓ పక్కన పాస్కెళ్తాడు, లేకపోతే వేరే బాత్రూమ్కి వెళ్తాడు, క్లాత్లు మార్చాలి, స్నానం చేయించాలి, జలుబు చేస్తే ఓ పక్క నుంచి ఓ పక్కన డ్రై పౌడర్ పట్టాలి, కడుపు నొప్పి వచ్చిందేమో, అది వచ్చిందేమో, ఇది వచ్చిందేమో. ఒక ఎంత జాగ్రత్తగా పెంచాలి, ఒక ప్రయోజకునిగా మార్చాలి వాడిని.
మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్ములను సంప్రదించవలసిన మా చిరునామా బ్రదర్ ఎం డానియల్, లక్ష్మీ భవన్, సంత మార్కెట్, నిడదవోలు. మా pin code five three four three zero one, West Godavari district, Andhra Pradesh. మా ఫోన్ నంబర్స్ తొమ్మిది ఆరు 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 నాలుగు ఐదు నాలుగు ఐదు ఎనిమిది ఏడు. మరొక ఫోన్ నంబర్ ఏడు తొమ్మిది తొమ్మిది ఏడు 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 రెండు రెండు ఒకటి ఐదు.